హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Sujjiram Telugu vlogs. Please like, share, comment and subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇంకా ఇక్కడైతే మేమైతే ఏం కొనుక్కుంటున్నామంటే ఈవినింగ్ టైంలో కొంచెం వర్క్ ఉండి మా రామ్ నేనైతే బయలుదేరి వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ రోడ్ సైడ్లో వచ్చి తీగలు అయితే అమ్ముతున్నారు. ఈ తీగలు అంటే మా సైడ్ వాళ్ళకి ఎక్కువ తెలియదు. అంతేకాకుండా నేను యూట్యూబ్లో చూడడమే కానీ ఇట్లా రియల్గా ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం చూస్తున్నాను. అది సిటీలో అమ్ముతున్నారంటే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మా సైడ్ అయితే తాటి చెట్లు అయితే ఎక్కువ లేవు, అందువల్ల మాకు తాటి తీగల గురించి అయితే అస్సలు తెలియదు. ఇంకా తాటి ముంజులు అలాంటివి అయితే తెలుసు. ఇంకా రోడ్ సైడ్ లో అయితే తాటి తీగలు కనిపించాయో లేదో మా రామ్ని అయితే బండి ఆపమని చెప్పి మేమైతే ఒక కట్ట తీసుకున్నాము. ఒక కట్ట వచ్చి 100 రూపీస్ ఉంది. 8 పీసెస్ ఏమో ఉన్నాయి. ఇంకా ఈ షాప్ లో అయితే ఎక్కడంటే మేమైతే కొంచెం వర్క్ ఉందని చెప్పి వెళ్ళాం కదా. ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ నెక్సెస్ దగ్గర సైడ్ లో వచ్చి షాప్స్ అయితే పెట్టారు. ఇంకా ఏవో చూద్దామని చెప్పి మేమైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడ ఈ షాప్లో అయితే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసామంటే లేడీస్ షాపింగ్ చేయడానికి అయితే చాలా బాగుంది. మొత్తం లేడీస్కి సంబంధించే ఉన్నాయి. శారీస్ కానీ, స్లిప్పర్స్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ అన్ని లేడీస్కి సంబంధించి ఉన్నాయి. ఇంకా లాస్ట్లో ఇంకా ఇలాగే చూస్తూ లాస్ట్కి వెళ్ళామంటే ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఈ షాప్ లో చూసామంటే ఇక్కడ మొత్తం అంతా కీచైన్స్ అయితే ఉన్నాయి. ఇంకొంచెం ఇలా ముందుకు వచ్చామంటే పక్కనే వచ్చి బాడీ లోషన్స్, సోప్స్ అలా అవైలబుల్ ఉన్నాయి. నేచురల్ ప్రోడక్ట్ అంట మొత్తం వచ్చి చాలా బాగున్నాయి. నన్ను అయితే ట్రై చేయమన్నారు కానీ ఈ బాడీ లోషన్ అయితే చాలా బాగుంది. ఇంకా వీళ్ళ దగ్గర దొరికే ప్రోడక్ట్ అంతా సోప్స్ కానీ, బాడీ లోషన్స్ కానీ, ఆయిల్స్ కానీ మొత్తం అంతా నేచురల్ ప్రోడక్ట్స్ అంట. చాలా బాగున్నాయి. Reasonable price. ఎవరికైనా కావాలంటే ఇక్కడ ఉన్న అడ్రస్ కి అయితే ఫోన్ చేయొచ్చు, లేకుంటే మెయిల్ చేయొచ్చు, లేకుంటే ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు. మొత్తం అవైలబుల్ ఉంది. ఇంకా మేమైతే ఇక్కడ వీడియోస్ తీసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా యూట్యూబ్ ఛానల్ అని అడిగారు. అవును అనేసరికి ఇంకా మా షాప్ అయితే ఒకసారి ఎక్స్ప్లోర్ చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేసుకున్నారు. అంతేకాకుండా ఈ రైసా వాళ్ళదైతే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. మీకు అందులో కూడా మీరైతే వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా యూట్యూబ్ వీడియో తీస్తున్నాను కదా, ఇంకా వాళ్ళ ప్రోడక్ట్ అయితే ఒక్కొక్కటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ అంతా చూపిస్తున్నారు. ఇంకా ఇక్కడైతే వాళ్ళు చెప్పారని కాదు కానీ నాకైతే ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బెనిఫిట్ ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ దొరికే ప్రోడక్ట్ మొత్తము కెమికల్ ఫ్రీ న్యాచురల్ ప్రోడక్ట్ అని చెప్పారు కదా, నాకైతే అందుకని చాలా బాగా నచ్చింది. అంతేకాకుండా మేమైతే ఇక్కడైతే సోప్స్ అయితే తీసుకుని వచ్చాము. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అందుకోసమే నేనైతే ఈ వీడియోని అయితే రికమెండ్ చేస్తున్నాను. చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్ అయితే, మాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా రేట్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. న్యాచురల్ ప్రోడక్ట్ అని చెప్తున్నారు కదా, మీరైతే ఒకసారి ట్రై చేయండి. మీకు ఇష్టం అయితే తీసుకోండి, లేకుంటే వదిలిపెట్టేయండి, మీ ఇష్టం అంతే.
ఇంకా ఇక్కడైతే పక్కనే చూసామంటే డ్రెస్ మెటీరియల్స్ అంతా ఉన్నాయి. ఇంకా వీళ్ళు కూడా వాళ్ళ డ్రెస్సెస్ గురించి అంతా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా సూపర్ గా ఉంది. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న డ్రెస్ మెటీరియల్స్ మీకు కానీ నచ్చినట్లయితే మీరైతే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా అంతేకాకుండా వాళ్ళ అడ్రస్ కూడా ఇస్తున్నాను. ఇక్కడ బెంగళూరులో ఉండే వాళ్ళైతే మీకు అవైలబుల్ గా ఉన్నట్టయితే ఈ అడ్రస్ కి వెళ్ళి షాపింగ్ చేసుకోండి. నాకైతే డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా బాగా నచ్చాయి. ఇంకా ఈ లాస్ట్కి వచ్చామంటే ఇక్కడైతే ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడే మాకైతే చాలా లేట్ అయిపోయింది, 8:30 అలా అవుతుంది. ఇంకా ఇంటికైతే రిటర్న్ అవుతున్నాము. ఇంకా ఇక్కడైతే మేము ఇంటికి వెళ్ళే దారిలో అయితే అంబూర్ బిర్యానీ అయితే ఉంది. అంబూర్ బిర్యానీ చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు తీసుకున్నా అంబూర్ బిర్యానీని తీసుకుంటాం, చాలా బాగుంటుంది. ఈ అంబూర్ బిర్యానీ వచ్చి బెంగళూరులో చాలా ఫేమస్. ఎక్కడ చూసినా ప్రతి స్ట్రీట్లోనూ అంబూర్ బిర్యానీ వాళ్ళ బ్రాంచెస్ అయితే ఉంటాయి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అంబూర్ బిర్యానీ. ఇంకా మేమైతే కుష్కా తీసుకున్నాము. అందులోకి అయితే ఇంకా చికెన్ పకోడీ అయితే తీసుకుంటున్నాము.
ఇంకా ఇక్కడ నుండి వచ్చే ఈ వీడియో అయితే నెక్స్ట్ డే మార్నింగ్ షూట్ చేసిన వీడియో. ఈ వీడియో అయితే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈ Vlog అయితే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో అంతా మీకు నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. Thank you అండి. చూడండి వీడియో అంతా చూడండి, చాలా బాగుంటుంది. ఈరోజు నేనైతే ఒక మంచి రెసిపీ చేయబోతున్నాను. చూసారంటే మీకే అర్థమైపోతుంది. ఈరోజు నేను చిన్న చేపల పులుసు చేస్తున్నాను. మన హెల్త్కి ఎంతో మంచిదైన చిన్న చేపల పులుసు చాలా బాగుంటుంది. చిన్న చేపలు బాగుంటాయి, అంతేకాకుండా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ చిన్న చేపలు వచ్చి వర్షాకాలంలో ఎక్కువ దొరుకుతాయి. ఈ చిన్న చేపలు నేను తిని కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది. మా ఊరు దగ్గర ఏరు వచ్చేటప్పుడు అయితే చిన్న చేపలు వస్తాయి, అప్పుడు వెళ్ళామంటే దొరుకుతాయి. కానీ నేను ఎప్పుడు ఏరు వచ్చినప్పుడు అంతా ఊరికి వెళ్ళను. నేను ఎప్పుడు వెళ్ళేసరికి ఇవంతా అయిపోయింటాయి. చేపలు కూడా చాలా పెద్ద పెద్దవి దొరుకుతా ఉంటాయి. మళ్ళీ పెద్ద చేపలు టేస్ట్ ఉంటాయి, కానీ వాటికన్నా ఎక్కువ టేస్ట్ ఈ చిన్న చేపలు అయితే ఉంటాయి. ఇంకా మా రామ్ అయితే అవుట్ సైడ్ అయితే వెళ్ళారు. ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు అయితే ఇంకా దారి మధ్యలో ఎవరో పల్లెల నుండి తీసుకుని వచ్చి అమ్ముతున్నారంట. ఇవి షాప్ లో దొరికింది కాదు, ఫిష్ మార్కెట్ లో దొరికింది కాదు, ఇంకా బయట పల్లె నుండి తీసుకొని వచ్చి అమ్ముతుంటే ఇంకా అయితే తీసుకొని వచ్చారు. చిన్న చేపలు అయితే వర్షాకాలంలో ఎక్కువ దొరుకుతుంటాయి కదా, అప్పుడైతే వారానికి ఒక 2 సార్లు తిన్నా కూడా ఈ చిన్న చేపలను హెల్త్ కి అయితే చాలా మంచిది. టౌన్ లో సిటీలో ఉండే వాళ్ళకి ఇట్లా చిన్న చేపలు ఎక్కువ దొరకకపోవచ్చు, కానీ పల్లెల్లో ఉండే వాళ్ళు అయితే చాలా బాగా తింటుంటారు, వాళ్ళకైతే చాలా బాగా దొరుకుతుంటాయి. మీకు ఎప్పుడైనా చిన్న చేపలు అమ్ముతున్నారంటే అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే ఈ చిన్న చేపల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది, అన్నిటికంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ ఉంటుంది. మనం అనుకుంటాం కానీ అన్ని చేపల్లో ఉంటుందని, కానీ చిన్న చేపల్లో దానికి 100 రెట్లు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. వండటం కూడా జస్ట్ ఒక 50 మినిట్స్ లో వంట అయిపోతుంది. చాలా ఈజీ అండ్ సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈ చిన్న చేపలను ముళ్ళుతో సహా తినేస్తాం కాబట్టి ఆ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే ఈ చిన్న చేపలు తినడం ద్వారా నిజమైన కాల్షియం వస్తుంది. ఎంత కాల్షియం టాబ్లెట్స్ వాడినా, ఎంత ఎండలో కూర్చున్నా ఇంత విటమిన్ డి కానీ కాల్షియం కూడా రాదు. మీకు ఎక్కడైనా చిన్న చేపలు దొరికాయంటే అసలు మిస్ చేసుకోకండి. విటమిన్స్ కానీ మినరల్స్ కానీ చాలా పుష్కలంగా ఉంటాయి. ఈ చిన్న చేపలను చందమామలు అంటారు, నెత్తాలు అంటారు. ఇంకా ఈ చిన్న చేపలను అయితే వాళ్ళైతే క్లీన్ చేసేవారు, మనమే ఇంటికి తీసుకొని వచ్చి అయితే క్లీన్ చేసుకోవాలి. పెద్ద చేపలను అయితే ఫిష్ మార్కెట్లోనే క్లీన్ చేసేస్తారు, ఇవాళ కాదు. కానీ ఈ చిన్న చేపలను క్లీన్ చేసేది కొంచెం కష్టమే, కానీ నిదానంగా ఓర్పుగా అయితే చేసుకోవాలి. మనం ఎంత నిదానంగా ఎంత క్లీన్గా చేసుకున్నామంటే కూర టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది, అంత బాగుంటుంది. ఇంకా మా రామ అయితే 1 కేజీ అయితే తీసుకుని వచ్చారు. ఇంకా వేస్ట్ అంతా పోయేసరికి అయితే ఇంకా హాఫ్ కిలో ఏమో వచ్చింది. ఇంకా ఈ చేపలనంతా ఇలా క్లీన్ చేసిన తర్వాత అయితే కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా నిమ్మకాయ ఒకటి పిండుకొని అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా చిన్న చేపల పులుసుకు కావాల్సినవి చిన్న చేపలు, అల్లం, వెల్లుల్లి, ఆనియన్, మెంతులు, చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, పసుపు, గరం మసాలా పౌడర్, చింతపండు, ఆయిల్, సాల్ట్, కొత్తిమీర.
ఇంకా నేనైతే చిన్న చేపల పులుసు అయితే మట్టి కుండలో చేస్తున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం వేడెక్కాక ఆనియన్స్ వేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ వేసిన తర్వాత అయితే కొంచెంసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రై చేసేటప్పుడు ఇంకా టమోటా అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా టమోటాని కూడా కొంచెంసేపు అయితే ఫ్రై చేయాలి ఆయిల్లోని. ఇంకా ఇప్పుడైతే అల్లం, వెల్లుల్లి, ఆనియన్, మెంతులు అండ్ గరం మసాలా పౌడర్ అయితే నేను మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇప్పుడైతే యాడ్ చేస్తున్నాను. కొంచెంసేపు అలాగే ఆయిల్లో అయితే ఫ్రై చేయాలి. ఇంకా ఇప్పుడైతే చిల్లీ పౌడరు, ధనియా పౌడరు, పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. మనం ఇలా మసాలా ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు అయితే మంట అయితే లో ఫ్లేమ్లో ఉండాలి, చాలా తక్కువలో ఉండాలి. ఎక్కువ పెట్టుకున్నామంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి తక్కువ మంటలోనే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ చిన్న చేపల్లో అయితే సాల్ట్ అండ్ నిమ్మరసం అయితే వేసి పెట్టాను. ఇంకా కూరలో వేసే ముందు అయితే ఇంకొకసారి అయితే వాటర్తో వాష్ చేసుకోవాలి. నిమ్మరసము అండ్ సాల్ట్ వేసి పెట్టామంటే చాలా వరకు ఫ్రెష్గానే ఉంటాయి. ఇంకా ఇప్పుడు నేనైతే చిన్న చేపల్ని ఇంకొకసారి అయితే వాటర్లో అయితే కడిగేసాను. ఇప్పుడైతే మసాలాలో వేసుకొని తక్కువ మంటలో చాలా స్లోగా ఫ్రై చేయాలి. ఇంకా ఇప్పుడైతే మసాలాలో చిన్న చేపలు యాడ్ చేసిన తర్వాత అయితే లో ఫ్లేమ్లో కొంతసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే మీ ఎక్కువ నలిగిపోవు. కూర ఉడికేటప్పుడు మాత్రం చాలా స్లోగా కలుపుకోవాలి. పచ్చి చేపలను ఇలా మసాలాలో వేసి ఫ్రై చేయడం వలన స్టార్టింగ్లో అయితే ఏం నలిగిపోవు, చేప కూడా చాలా గట్టిగా వస్తుంది, మెత్తగా వండుకున్న చాలా బాగుంటుంది. ఇది నా స్టైల్లో చేపల పులుసు. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను, చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ చేపల పులుసు అయితే నేనైతే అమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను. అమ్మ అయితే ఇంకా చాలా బాగా చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే సాల్ట్ అయితే యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత అయితే కొంతసేపు అలా కలపాలి. తక్కువ మంటలో స్లోగా కలుపుకోవాలి. చిన్న చేపలను పచ్చిగానే వేసాం కాబట్టి ఇలా మసాలాలో కలిపేటప్పుడు అయితే కొంతసేపటి వరకు ఏం నలిగిపోదు. ఇంక ఇప్పుడైతే చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత అయితే ఇప్పుడైతే కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర యాడ్ చేసామంటే చాలు. ఇంకా మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు ఉడికనిస్తే సరిపోతుంది. చిన్న చేపలు కదా, ఇంకా తొందరగానే ఉడికిపోతాయి.
ఇంకా 10 నిమిషాల తర్వాత చూసామంటే చిన్న చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. స్మాల్ ఫిష్ కర్రీ లేదా నెత్తాల పులుసు అంటారు, లేకుంటే చందమామల పులుసు కూడా అని అంటారు. ఈ చిన్న చేపలను అయితే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా అయితే పిలుస్తారు. మా సైడ్ అయితే సొన్న చేపలు అంటారు. ఇలా ఉడుకుతా అంటే ఈ చిన్న చేపల పులుసు అయితే ఎంత మంచి వాసన వస్తుందో, ఈ వాసనకే కడుపు నిండిపోయేటట్టుంది. చూస్తానే తినేయాలనిపిస్తుంది. ఎన్ని సంవత్సరాలు అయిందో ఈ చిన్న చేపలు తిని మేమైతే ఇప్పుడైతే చాలా ఏళ్ళ తర్వాత అయితే మేము తెచ్చుకున్నాము. ఇంకా ఈ చిన్న చేపల పులుసు అయితే ఇప్పుడైతే రెడీ అయిపోయింది. కానీ గంటతో ఇట్లా ఎక్కువ కలపకూడదు. క్లాత్ తీసుకొని ఈ కూర పాత్రని పట్టుకుని స్లోగా అయితే కూర అలానే తిప్పాలి. ఇంకా ఇది మట్టికుండ కాబట్టి ఇంకా నాకెందుకో పగిలిపోతుందేమో అనుకొని నేనైతే చిన్నగా స్లోగా ఇట్లా గంటతోనే కలుపుతున్నాను. ఇంకా ఆ సైడు ఈ సైడు ఎందుకు ఎక్కువ కలుపుతున్నానంటే కింద అయితే మాడిపోతూ ఉంది. మట్టి కుండ కదా, ఎక్కువ మంట వస్తూ ఉంటుంది. చాలాసేపటి వరకు ఉడుకుతూనే ఉంటుంది మనము స్టవ్ ఆఫ్ చేసినా కూడా. అందుకు స్లోగా అయితే కలుపుతున్నాను. చిన్న చేపలైనా నేనైతే ఎక్కువ స్లోగా కలుపుతూనే ఉన్నాను. కానీ ఎక్కడ విరిగిపోలేదు చూడండి ఎంత బాగున్నాయో. చూస్తా అంటేనే తినేయాలనిపిస్తూ ఉంది. ఎంత బాగొచ్చిందో కూర అయితే, మంచి స్మెల్ వస్తుంది. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఇంకా నేనైతే ఇంకా ప్లేట్లో అయితే అన్నం అయితే పెట్టుకునేసినాను. ఇంకా చేపల పులుసు అయితే వేసుకుంటున్నాను. చిన్న చేపల పులుసు. చేపలు ఎక్కువ తినేవారికి అయితే కంటి సమస్యలు కూడా చాలా తక్కువగానే ఉంటాయి. ఇంకా ఈ చిన్న చేపలు అయితే హెల్త్కు చాలా మంచిది, అంతేకాకుండా టేస్ట్ కూడా అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. చూస్తా అంటే మీకు కూడా తినేయాలనిపిస్తుంది కదా, చాలా బాగా వచ్చింది.
నేను చేపలు ఉడికేటప్పుడు స్లోగా అయితే కలిపెడుతూనే ఉన్నాను. యాడ విరిగిపోతాయో అనుకున్నాను, కానీ ఎంత బాగా వచ్చాయి చూడు, ఎక్కడ కానీ చేపలు అయితే విరిగిపోలేదు. ఈ చిన్న చేపలను అయితే అన్నంలో కలుపుకొని ఇట్లా కొన్ని చేపలు వేసుకొని అన్నంతో పాటు తిన్నామంటే చాలా బాగుంటుంది. మనం పులుసులో మాత్రమే కాకుండా చేపలను కూడా అన్నంలో పెట్టుకొని తినాలి, చాలా బాగుంటాయి చిన్న చేపలు అయితే. అంటే పెద్ద చేపలు తినలేము కానీ ఇవి ముళ్ళు కూడా అలానే తినేస్తారు కాబట్టి ఇవేం ప్రాబ్లం ఉండదు. పెద్ద చేపలు తినేటప్పుడు మాత్రం అలా అన్నంలో పెట్టుకొని తినకూడదు, ముళ్ళులు ఉంటాయి కాబట్టి. చిన్న చేపలను అయితే ముళ్ళుతో సహా అలానే తింటారు కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటాయి. ఈ చిన్న చేపలు కూర చేసి చికెన్ కానీ మటన్ కానీ వండి పెట్టారంటే అసలు ఆ చికెన్ మటన్ అయితే అసలు తినరు, ఈ చిన్న చేపల పులుసే తింటారు. అంతా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. మీకు ఎప్పుడైనా దొరికిందంటే తప్పకుండా ట్రై చేయండి, నేను చేసినట్లు చేయండి, చాలా బాగా వస్తుంది. నాకైతే చిన్న చేపల పులుసు అయితే చాలా బాగా నచ్చేసింది. పాపం మా అమ్మ వాళ్ళు ఈ వీడియో చూసారంటే వాళ్ళకు నోట్లో నీళ్ళు ఊరిపోతాయి. చాలా బాగా వచ్చింది కూర అయితే, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. తప్పకుండా ఎవరైనా కానీ చిన్న చేపలు దొరికినప్పుడు అసలు మిస్ చేసుకోవద్దు, ఒకసారైనా తినండి, చాలా బాగుంటాయి. ఇంకా ఈ వీడియో ఎప్పుడంటే ఈవినింగ్ టైంలో తాటి తీగలు తీసుకొని వచ్చాను కదా, ఇంకా అవైతే ఉడికి పెడతాము అని చెప్పి చేస్తున్నాను. కొన్ని కొన్ని అయితే మనకైతే సీజన్లు బట్టి దొరుకుతుంటాయి కదా. నేచర్ అయితే ఏ సీజన్లో ఏది ప్రసాదిస్తే దానిని మనం తినడం ద్వారా ఆ సీజన్లో వచ్చే రకరకాల ఇబ్బందుల నుండి తేలిగ్గా బయటపడతాము. ఈ తాటి తీగలు అయితే నేను చూడడము ఫస్టే, తినడము ఫస్టే, వండడం కూడా తెలియదు. ఇంకా నేనంతా యూట్యూబ్లో చూసి ఎలా చేయాలో తెలుసుకొని మళ్ళీ వండుతాను. మా సైడ్ అయితే ఎక్కువ తాటి చెట్లు కనిపించవు, కానీ కొన్ని పల్లెటూళ్ళలో అయితే పొలాల దగ్గర కానీ ఇళ్ళ దగ్గర కానీ రోడ్ల ప్రక్కన కానీ తాటి చెట్లు అయితే చాలా విపరీతంగా ఉంటాయి. ఈ తాటి చెట్లలో వచ్చి వేరు దగ్గర నుండి ఆకు వరకు కూడా ప్రతిదీ చాలా ఉపయోగపడుతుంది. తాటి చెట్లు పనికిరాందంటూ ఏమీ ఉండదు, అన్ని ఉపయోగాలే ఉంటాయి. ఈ తాటి తీగలను మేము తీసుకొచ్చిన దగ్గర అయితే పచ్చివి అమ్ముతున్నారు. ఈ తాటి తీగలను అయితే రెండు రకాలుగా అమ్ముతూ ఉంటారు. ఉడకబెట్టినవి అమ్ముతుంటారు, లేకుంటే మంటల్లో కాల్చి అమ్ముతుంటారు. ఇంకా ఇక్కడైతే మాకైతే పచ్చివే దొరికాయి. ముందైతే ఈ తాటి తీగలు కొన్ని ఊర్లలో మాత్రమే దొరికేవి. ఇప్పుడైతే సిటీలో కానీ టౌన్లో కానీ ఎక్కడైనా సరే రోడ్ సైడ్లో అమ్ముతుంటారు. ఈ తాటి తీగలు దొరికాయంటే అసలు మిస్ చేసుకోకండి, తెచ్చుకొని తినండి, హెల్త్కి కూడా చాలా మంచిది. అంతేకాకుండా ఈ తాటి తీగలు వచ్చి చలికాలంలో ఎక్కువ దొరుకుతుంటాయి.
చలికాలంలో ఇంకొకటి ఏమిటంటే చాలా మందికి వచ్చి ఆకలి అయితే చాలా తక్కువగా ఉంటుంది కదా. ఎందుకంటే రాత్రి ఎక్కువ పగలు తక్కువ ఉంటుంది. రాత్రి ఎక్కువ ఉండడం వల్ల ఎండ తీవ్రత కూడా చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది, అంటే అరుగుదల అయితే చాలా తక్కువ ఉంటుంది. ఈ డైజెషన్ ప్రాబ్లము సాల్వ్ కావాలంటే ఈ తాటి తెగలు తిన్నామంటే చాలా బాగుంటుంది. అరుగుదల తక్కువ ఉన్న వారికి ఈ తాటి తెగలు అయితే చాలా బాగా వర్క్ అవుతుంది తిన్నారంటే. ఇంకా చెప్పాలంటే ఈ తేగల్లో వచ్చి తాటి తెగల్లో వచ్చి పిండి పదార్థాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి, ఫైబర్ కూడా ఉంటుంది. ఒక్క తాటి తీగ తిన్నామంటే 20 గ్రాముల వరకు పీచు పదార్థం ఉంటుంది. అంతేకాకుండా ఒక్క తాటి తీగలో వచ్చి 20 గ్రాముల పిండి పదార్థం ఉండటం వలన ఇది రక్తంలో చేరి షుగర్ లెవెల్స్ కూడా పెరగకుండా చేస్తుంది, తగ్గిస్తుంది. అంతేకాకుండా బరువు పెరగకుండా కూడా, కొవ్వు పెరగకుండా కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా నేనైతే ఇప్పుడైతే తాటి తీగలకి ఇవి పొట్టులాగా ఉంది కదా, అదంతా ఒలిచి పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే వాటర్లో వాష్ చేసుకోవాలి. మేమైతే ఒక్కటైతే తీసుకుని వచ్చాం, దాంట్లో అయితే ఒక 8 పీసెస్ ఏమో ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే షుగర్ పెరగకుండా ఈ తాటి తీగల్లో అయితే గ్లైసమిక్ ఇండెక్స్ 55 అయితే చాలా తక్కువగా ఉంటుంది. వీటిని తినడం వలన షుగర్ లెవెల్స్ అయితే చాలా తక్కువగా ఉంటాయి, పెరగవు. ఇంకా ఈ తీగల్లో ఏమిటంటే ముదిరిన తీగలు ఉంటాయి, లేత తీగలు ఉంటాయి. వీటిలో కొన్నిట్లో అయితే 30 గ్రాముల వరకు కూడా ఫైబర్ ఉంటుంది. ఇంకా అంతేకాకుండా తీగల్లో మెగ్నీషియం, పొటాషియం ఎక్కువ ఉంటాయి. అందువలన రక్తనాళాలు రిలాక్స్ అవడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ తీగల్లో కాల్షియం, ఐరన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. బోన్స్ కూడా చాలా మంచిది. అంతేకాకుండా ఈ తీగలు అయితే ఎక్కువ నములుతాం కదా, ఆ నమలడం వలన అయితే పళ్ళు కూడా చాలా బలపడతాయి. ఇంకా ఈ తీగలు అయితే చాలా పొడుగు ఉన్నాయి కాబట్టి కుక్కర్లో పెట్టాలంటే అసలు అడ్జస్ట్ అవ్వడం లేదు, అందుకే కొంచెం విడిచిపెట్టేశాను. ఇంకా సాల్ట్ అండ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ అయితే 1 గ్లాసు వేయాలి. ఇంకా వీటిని అయితే ఇట్లా విడిచిపెట్టినా కూడా కుక్కర్ అయితే మూత పడడం లేదు. ఇంకా నేనైతే అప్పుడే మార్నింగ్ వచ్చి చేపల పులుసు చేశాను కదా, అప్పుడైతే కిచెన్లోనే వండేసాను. ఇంకా ట్యాంకులు వచ్చి బయట చేద్దామని చెప్పి గ్యాస్ ఎత్తుకొచ్చి, చిన్న గ్యాస్ ఎత్తుకొచ్చి ఇక్కడ పెట్టానా, ఆ గ్యాస్ ఏమో అయిపోయినట్టుంది, మళ్ళీ వచ్చి కిచెన్లోకి ఎత్తుకొచ్చి పెట్టేశాను. ఇంకా విజిల్స్ అయితే ఒక 6-7 విజిల్స్ అయితే రావాలి. ఇంకా నేనైతే 6 విజిల్స్ అయితే పెట్టాను. ఇంక ఇప్పుడైతే మొత్తం అంతా చల్లారిపోయింది. ఇప్పుడైతే ఓపెన్ చేస్తా ఉన్నాను. ఫస్ట్ టైం కదా ఇవి ఉడకపెట్టడము, ఎలా ఉంటాయో చూడాలా. ముఖ్యంగా చెప్పాలంటే ఈ తాటి తీగలు అయితే మనం వాటర్ పోసి ఉడకబెట్టే కంటే మంటల్లో కాలుస్తారు కదా, అలా అయితే చాలా టేస్ట్ బాగుంటాయంట. వాటర్లో ఉడకపెట్టేదానికంటే మంటల్లో వేసినవి అయితే చాలా బాగుంటాయంట. ఇంకా ఇప్పుడైతే కొంచెం అయితే చల్లారిపోయాయి, ప్లేట్లోకి తీసి పెడుతున్నాను. నేనైతే ఇవన్నీ తీసి పెడుతున్నాను. ఇవి ఎలా ఉంటాయి టేస్ట్ కూడా తెలీదు, స్వీట్గా ఉంటాయా చప్పగా ఉంటాయా ఎలా ఉంటాయో తెలీదు. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ చేద్దామని చెప్పి ఇంకా తీసుకొని వచ్చాను. ఇవి నేను తినే ముందు అయితే ఒకసారి అయితే యూట్యూబ్లో అయితే సెర్చ్ చేశాను, ఇవి ఎలా ఓపెన్ చేయాలి లేకుంటే ఎలా తినాలి అని తెలియదు కదా, అదంతా ఒకసారి అయితే నేను చూసాను. ఇంకా చూసిన తర్వాత సేమ్ అలానే చేస్తా ఉన్నాను. ఇవి నేనైతే వీడియోలో చూసినప్పుడు, యూట్యూబ్లో చూసినప్పుడు అయితే వాళ్ళు తినేటప్పుడు అయితే చెరుకులాగా అనిపించి చూడ్డానికైతే నేనైతే స్వీట్గా ఉంటుందేమో అనుకుంటున్నాను. ఇవి చిన్న చిన్న ముక్కలుగా తుంచి ప్లేట్లో పెట్టినప్పుడు అయితే నేను చూసాను, చెరుకు ముక్కల్లాగా అనిపించాయి. ఇంకా తిని చూడాలి ఎలా ఉందా అని చెప్పి. కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసి మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దు, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తాటి తెగలు అయితే ఉడికిన తర్వాత ఇవి తీయడమే నాకైతే కరెక్ట్గా రావడం లేదు.
ఇవి ఎక్కువ ఉడకాలా తక్కువ ఉడకాలా కూడా అసలు తెలీదు. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. ఏంటో కొంచెము చప్ప చప్పగా అనిపిస్తా ఉంది. స్వీట్ ఏం అనిపించలేదు నాకైతే. నాకు ఒక డౌట్, ఈ తాటి తీగలు అయితే స్వీట్గా ఉంటాయా చప్పగా ఉంటాయా అసలు టేస్ట్ తెలీదు. ఇవి మాత్రం చాలా చప్పగానే ఉన్నాయి. నేను ఇంకా చాలా స్వీట్గా ఉంటాయేమో అనుకున్నాను. ఇంకొకటి ఏంటంటే వీటిలో రెండు రకాలు ఉన్నాయి. కొంచెము చప్పగా ఉండేటివి కొన్ని ఉన్నాయి, కొంచెం అయితే కొన్ని కమ్మగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. తింటుంటే తినాలనిపిస్తుంది. ఏవో కొన్ని స్వీట్ పొటాటో అంటే గనిసిగడ్డలు కాల్చుకొని తింటే కొన్ని చప్పగా ఉంటాయి కదా, కొంచెం అలా అనిపించింది నాకైతే. చాలా రోజుల నుండి అనుకుంటున్నాను ఈ తాటి తీగలు అనేవి టేస్ట్ ఎలా ఉంటాయో చూడాలి అని. ఇంకా ఇన్ని రోజులుగా అయితే నేనైతే టేస్ట్ చేశాను. అది వండడం కానీ చేయడం కానీ ప్రాసెస్ అంతా కూడా అంత మొత్తం కొత్తనే నాకు. కానీ కొంచెం చప్పగా ఉన్నా కొంచెము ఏదో కమ్మగా ఉన్నట్టు ఉన్నాయి. ఇంకా అలా ఉన్నా కూడా హెల్త్కి అయితే చాలా మంచిదని చెప్పారు. మీ విలువైన సమయాన్ని కేటాయించి నా వీడియో చివరి వరకు చూస్తున్నందుకు చాలా thank you అండి. Thank you very much. నేను చెప్పాను కదా యూట్యూబ్లో చూసినప్పుడు ఇవి షుగర్ కేన్ పీసెస్ లాగా ఉన్నాయని చెప్పి. చూడండి చెరుకు పీసులు లాగానే ఉన్నాయి సేమ్ చూడడానికైతే. ఇంకా తినడానికైతే పిండి పిండిగా అయితే చాలా బాగున్నాయి. ఏదో గెనిసిగడ్డలాగా చాలా బాగున్నాయి. ఇంతటితో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you very much. Bye అండి.